కొండాపురం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కోటేశ్వరరావు, ఆర్ఐ ఇద్దరూ కలిసి రేషన్ డీలర్లతో నూతన విధానంపై అవగాహన సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా తహసీల్దార్ కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి నూతన రేషన్ పంపిణీ విధానాలపై డీలర్లకు పూర్తి స్థాయిలో పాత పద్ధతిలోని రేషన్ సరుకులు పంపిణీ చేయాలని, అదేవిధంగా గ్రామంలో ఎలాంటి రాజకీయాలకు లోబడకుండా మీ యొక్క చౌక దుకాణాన్ని సక్రమంగా రాజకీయాల్లో ఎలాంటి ప్రమేయం లేకుండా కలగ చేసుకోకుండా నడుచుకోవాలని, అలాగే రేషన్ను అందించే సమయంలో ఎలాంటి గొడవల్లో తలదూర్చకుండా అవినీతికి తావు లేకుండా దుకాణాల్లో సక్రమంగా పనిచేసుకోవాలని ఆయన రేషన్ డీలర్లకు పలు సలహాలు సూచనలు అందించారు.
వాళ్ళకి అందరికీ చెప్పు పాత విషయాలు, పాత రోజు వ్యవస్థ ఎలా ఉండేది ఏందనేది. ఒక అప్పుడు ఈ ఎండిఓ వాహనాలు లేనప్పుడు ప్రతి నేను మీ డీలర్లు ఫస్ట్ టైం చెప్తా, అతను మీ అందరికీ తెలియపరుస్తాడు.
పాత డీలర్లు కూడా అట్నే ఉన్నారు.
పర్వాలేదు, ఏం కాదు, దాంట్లోనే తీసేయడం వచ్చు కదా, ఏముంది
వచ్చు వచ్చు.
తీసేయి, వాళ్ళు తీసేసి కొత్త వాళ్ళు యాడ్ చేసేసి
తీసేయచ్చు కదా. వాళ్ళు తీసేసి కొత్తది యాడ్ చేయి, ఏ షాప్ కా షాపు.
ఫోన్లు ఆన్ చేసుకొచ్చి మనతో మాట్లాడతారు, మనం ఏం మాట్లాడతామని అది
రేషన్
చెప్పి చేయాల్సింది ఏంటంటే
ప్రజలకి మీరు అంతే, మీరు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు.
ఉన్నోళ్ళు ఆయనే సీనియర్ విధానాలు ఇంకా పరిశ్రమ.